అమరావతిలో మరో రెండు కీలక ప్రాజెక్టులు. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు ఉమ్మడి secretariat, ఉద్యోగులకు గృహ సముదాయం రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లతో నిర్మించేందుకు కేంద్రం ఆమోదం. ఇప్పటికే ఇరవై రెండు పాయింట్ ఐదు మూడు ఎకరాలు కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వం. రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి మరో ముందడుగు పడింది. అమరావతిలో రెండు కీలకమైన ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వివిధ కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల కోసం ఉమ్మడి కేంద్ర సచివాలయం, అక్కడ పనిచేసే ఉద్యోగులకు గృహ సముదాయం నిర్మించాలని నిర్ణయించింది. ఈ రెండు ప్రాజెక్టులను రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లతో చేపట్టనుంది. వాటిలో ఉమ్మడి కేంద్ర సచివాలయానికి కామన్ సెంట్రల్ secretariat ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు, ఉద్యోగుల నివాస సముదాయానికి జనరల్ పూల్ రెసిడెన్షియల్ అకామిడేషన్ కి ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు వెచ్చించనుంది. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ చేసిన ఈ ప్రతిపాదనలకు ఆర్థిక శాఖ ఆమోదముద్ర వేసి మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఈ రెండు ప్రాజెక్టులను కేంద్ర ప్రజాపనుల విభాగం సిపిడబ్ల్యూడి చేపడుతుంది. ఉమ్మడి కేంద్ర సచివాలయ నిర్మాణం కోసం రెండు వేల పద్దెనిమిదిలోనే అప్పటి తెదేపా ప్రభుత్వం రాజధానిలో సిపిడబ్ల్యూడికి ఇరవై రెండు పాయింట్ ఐదు మూడు ఎకరాలు కేటాయించింది. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏజీసీ పరిధిలో ఐదు పాయింట్ ఐదు మూడు ఎకరాలు, దానికి వెలుపల పదిహేడు ఎకరాలు ఇచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా అమరావతిపై కక్షగట్టి ఎక్కడి పనులు అక్కడ నిలిపేసింది. ఒకపక్క జగన్ ప్రభుత్వం మూడు రాజధానులంటూ మూడు ముక్కలాటకు దిగడంతో పాటు దాన్ని సవాల్ చేస్తూ కోర్టులో కేసులు నడుస్తుండటంతో అమరావతిలో నిర్మాణాలు చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తిరిగి ఆ రెండు ప్రాజెక్టుల్ని పట్టా లెక్కించేందుకు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ వచ్చింది. రాజధానిలో భూ కేటాయింపుల సమీక్ష కోసం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం సైతం సిపిడబ్ల్యూడికి ఇరవై రెండు పాయింట్ ఐదు మూడు ఎకరాల కేటాయింపునకు మళ్లీ ఆమోదముద్ర వేసింది. ఇది వరకు కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలకు రాజధానిలో విడివిడిగా స్థలాలు కేటాయించగా ఇప్పుడు వాటిని రద్దు చేసి కేంద్ర ప్రభుత్వ విభాగాల కార్యాలయాలన్నింటినీ ఒకే ప్రాంగణంలోకి తెచ్చేలా ఉమ్మడి secretariat నిర్మాణం చేపట్టనున్నారు. దీనిపై ఈ ఏడాది మార్చిలో ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిసి విన్నవించారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్రమంత్రి పెమ్మసాని వీటి గురించి చర్చిస్తూ వచ్చారు. అన్ని ప్రక్రియలు పూర్తయి ఈ రెండు ప్రాజెక్టులకు అవసరమైన నిధులు సమకూర్చడానికి ఆర్థిక శాఖ మంగళవారం ఆమోదముద్ర వేసింది. దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులను మనోహర్లాల్ ఖట్టర్ పెమ్మసానికి అందజేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, మనోహర్లాల్ ఖట్టర్లకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. మనోహర్లాల్ ఖట్టర్కు పుష్పగుచ్చం ఇచ్చి ధన్యవాదాలు చెబుతున్న పెమ్మసాని.